తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆకాంక్షలతో వైవాహిక జీవితంలో అడుగుపెడుతున్న యువతులు అర్ధాంతరంగా జీవితాలను ముగించేస్తున్నారు. కారణాలేవైనా మెడలో మూడు మళ్ళు పడిన రోజుల వ్యవధిలోనే ఉరితాలు బిగించుకుంటున్నారు. పారాని ఆరకముందే పాడెక్కుతున్నారు. తెలంగాణలో ఇటీవలి కాలంలో నవవధువులు బలవన్ మరణాలకు పాల్పడగా తాజాగా మరో మహిళ పెళ్లైన నెల రోజులు కాకముందే చనిపోయింది. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనాజిపురానికి చెందిన జల్లా గాయత్రికి చౌటుప్పల్ పద్మశాలి కాలనీకి చెందిన సంతోష్తో మార్చి 16వ తేదీన వివాహమైంది. సంతోష్ కుమార్ ఓ పరిశ్రమలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఆదివారం ఉదయం విధులకు వెళ్లగా అత్తమామలు బంధువుల వివాహానికి వెళ్లారు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి తలుపులు వేసి ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. తలుపులు ధ్వంసం చేసి లోపలికి వెళ్లి చూడగా గాయత్రి చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకొని చనిపోయి ఉంది. గాయత్రి చిన్న వయసులోనే తల్లిదండ్రులు మృతి చెందడంతో మేనమామ వద్దే పెరిగింది. అయితే పెళ్లైన 25 రోజులకే చనిపోవడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. గాయత్రి ఆత్మహత్యకు కారణమేంటి అన్నది తేలలేదు. ఏం జరిగిందో ఎవరికీ అర్థం కావటం లేదు. ఇష్టం లేని పెళ్లి చేశారా లేక ఇంకేమైనా జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. ఎక్కువగా పెళ్ళైన రోజుల్లోనే ఇలా చనిపోవడానికి అనేక కారణాలున్నాయి. అత్తింటి వేధింపులు, ఇష్టం లేని పెళ్లి, పెళ్లిళ్ళు భర్త ప్రవర్తన, ఏదో ఒక కారణం కనిపిస్తోంది. పెళ్లి అనేది మనం బ్రతికున్నంత వరకు ఉండే బంధం. అది జీవితాంతం అనుభవించవలసిన ఆనందం. మరి అలాంటి బంధంలోకి అసలు ఇష్టం లేకుండా అడుగుపెట్టి జీవితాంతం భరించలేమని భావనతో కొందరు ప్రాణాలు తీసుకుంటున్నారు. అందుకే తల్లిదండ్రులు ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసే ముందు ఆలోచించాలి. వారిలో వారి మనసులో ఉన్న బాధను ముందే అర్థం చేసుకుంటే మంచి జీవితాన్ని ఇచ్చిన వారవుతారు. అలాగే కారణం ఏదైనా క్షణికావేశంలో ప్రాణాలు తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు.